అత్యుత్సాహమా? హ్మ్.
అత్యుత్సాహాన్ని చూపెడుతుంటారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అంతా సక్రమంగా మాకు పోలీసులు సహకరించారంటే ఆ పోలీసులు సస్పెండ్ చేస్తారు వీళ్ళు, అదే లేదు లేదా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని తెలియదు.
మళ్ళీ అదొకటుంటది. హ్మ్. అలా కూడా అనకూడదు. హ్మ్. అవును. నిజమే.
అప్పుడు ఈ మన దరిద్రం ఏంటంటే ఓ సెక్షన్ ఆఫ్ దాన్ని ఏమంటారు అపరమేధావులు, ఓ సెక్షన్ ఆఫ్ మీడియా వైసీపీ వాళ్ళే ఇట్లా ప్రశంసించారంటే అతను ఎంతగా కొలైడ్ అయిపోయాడో చూడండి అని స్టోరీలు రాసి అధికారిని వెంటాడి వేటాడతారు.
హ్మ్. ముందు ఆ అధికారిని టా టార్గెట్.
మనకి ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే నీచమైనటువంటి మనస్తత్వాలతో సమాహారం నడుస్తుంది.
అవును. హ్మ్.
అట్లాంటి సందర్భంలో ఇబ్బంది పడుతున్నారు పోలీసులు.
హ్మ్.
లేకపోతే పోలీసే డిసైడ్ చేస్తాడు ఎటు నుంచి ఎటు వెళ్ళాలా. ఇప్పుడు వాళ్ళకి ఏదో అక్కడ ఏదో ఉమెన్స్ క్రికెట్ ఉందట, రెండోది అక్కడ అయ్యో వేరే ఇష్యూస్ అయ్యో ఉన్నాయట, దానికి అనుగుణంగా రూట్ ఇస్తారు, రూట్ మ్యాప్ ఇస్తారు.
అవును. అదొకటి. హ్మ్. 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 హ్మ్.
కానీ ఈలో పెట్టొస్తాడు ఎట్ట తిరుగుతాడు అంటం మూలంగా వచ్చింది.
అవును. హ్మ్.
ఫైనల్గా ఇచ్చారు కదా.
అదే. అవును.
ఇచ్చిన తర్వాత ఇప్పుడు అరవై కిలోమీటర్ల దారి పొడుగున జనం ఎవడు ఉండడు, అదే సహజంగా
ఉండరు. అవును. కొంచెం సాఫీగా ఎళ్ళిపోద్ది కొన్ని చోట్ల. హ్మ్.
ఎక్కడైనా సరే ఊళ్ళ దగ్గర జనం మొబిలైజ్ అవుతారు, అవుట్స్కర్ట్స్లో ఖాళీగా ఉంటుంది.
అవును. అవును. అంతే. అవును.
అసలు వీళ్ళు నన్ను అడిగితే అంత పెట్టుకోకూడదు, అంత లాంగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాలేజీకి దగ్గరలో ఒక ఐదు కిలోమీటర్లు ఆ రేడియస్ పెట్టుకోవాలి, కానీ అరవై కిలోమీటర్లు పెట్టుకోవడం మేబీ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఇప్పుడు మొన్న ఓడిపోయిన తర్వాత మొహం చెల్లక ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఇదిగో jagan పక్కన నేను ఉంచున్నాను చూడండి హో అని డమ్ కొట్టుకోవడానికి టంప్ కొట్టుకోవడానికి అక్కడ అంత పెద్ద షెడ్యూల్ పెట్టినట్టున్నారు.
హ్మ్. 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 ఆ! ఆ! హ్మ్. అంటే పైగా ఎ మొత్తం ఎన్ని ఏడు నియోజ